తెలుగు చిత్ర పరిశ్రమలో ఇప్పుడు ఎన్నో భారీ సినిమాలు రూపొందుతున్నాయి. అందులో కొన్ని మాత్రమే దేశవ్యాప్తంగా హైప్ను క్రియేట్ చేసుకుని సత్తా చాటుతున్నాయి. అలాంటి సినిమాల్లో పుష్ప the rule movie ఒకటి. గతంలో ఐకాన్ స్టార్ Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన పుష్ప the rise సినిమాకు ఇది సీక్వెల్గా వస్తోంది. ఈ సినిమా కోసం దేశవ్యాప్తంగా అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో బన్నీ ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలాంటి అప్డేట్ వచ్చినా విడిచిపెట్టడం లేదు. Pan India star Allu Arjun హీరోగా నటిస్తున్న పుష్ప the rule మూవీపై అంచనాలు కూడా భారీ స్థాయిలో ఉన్నాయి. ఏమాత్రం తీసిపోని విధంగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు మేకర్స్. చాలా రోజుల క్రితమే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించారు. అప్పటి నుంచి వరుసగా షెడ్యూళ్లు ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. చాలా టాకీ పూర్తయిపోయింది. ఇక క్రేజీ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న పుష్ప the rule movie నుంచి ఇప్పటికే కొన్ని పోస్టర్లతో పాటు ఒక గ్లింప్స్ వీడియో కూడా వచ్చేసింది. వీటికి అదిరిపోయే రెస్పాన్స్, సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ వచ్చింది. ఇప్పుడు ఐకాన్ స్టార్ Allu Arjun పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం నుంచి హై వోల్టేజ్ యాక్షన్ టీజర్ను అయితే విడుదల చేశారు మేకర్స్. విడుదలైనటువంటి పుష్ప the rule teaser జాతర ఎపిసోడ్ హైలైట్గా చేసి చూపించారు. Allu Arjun చీర కట్టుకుని అమ్మవారి గెటప్లో అదిరికొట్టేశారు. అంతేకాదు, అతన్ని చూపించిన తీరు, కనబర్చిన మేనరిజం చాలా హైలైట్గా ఉన్నాయి. ముఖ్యంగా చివరిలో వచ్చే స్పెషల్ ఫైట్ ఇక బన్నీ అభిమానులకే కాదు అందరికీ పూనకాలు తెప్పించింది. పుష్ప the rule టీజర్లో విజువల్స్ అదిరిపోయాయి. ఇక దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్పాలి. ఈ టీజర్ అంచనాలు మరింత పెంచేసింది. సో రికార్డుల తాట తీసేలా డిజైన్ చేశారు. కొత్త కొత్త రికార్డులు అయితే క్రియేట్ చేయబోతోంది ఈ టీజర్. పుష్ప the rule టీజర్కు భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. క్షణాల్లోనే వైరల్గా మారి లక్షలాది వ్యూస్ను కూడా కొల్లగొట్టింది. Sukumar కాంబినేషన్లో Allu Arjun చేస్తున్న సినిమా ఇది. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. రష్మిక మందన్న ఇందులో హీరోయిన్గా చేస్తోంది. మలయాళ స్టార్ హీరో ఫహద్ ఫాజిల్ విలన్గా నటిస్తున్నారు. అలాగే సునీల్, అనసూయ కీలక పాత్రలు చేస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతాన్ని ఇస్తున్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో సాగే కథతో తెరకెక్కించారు ఈ సినిమాని. పుష్ప the rise రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైంది. బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లు తీసుకువచ్చింది. దేశవ్యాప్తంగా ఒక సిగ్నేచర్ అయితే క్రియేట్ చేసింది పుష్ప. ఎర్రచందనం కూలీ నుంచి స్మగ్లింగ్ సిండికేట్ నాయకుడిగా పుష్ప ఎలా ఎదిగాడు మొదటి భాగంలో చూసాం. సిండికేట్కు లీడర్ అయిన తర్వాత పుష్పకు ఎదురైన సవాళ్ళేమిటి, మంగళం సీను, బన్వర్ సింగ్ షెకావత్, దాక్షాయిని నుంచి ఎలాంటి ప్రమాదం పొంచి ఉందనే అంశాలతో పుష్ప the rule సిద్ధమవుతోంది.